వ్యూయర్స్, ఈ రోజు ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఒక టూ ఎకర్స్ లో ఫుల్లీ సెక్యూరిటీతో క్లబ్ హౌస్ ఫెసిలిటీతో ఈ రోజు వీడియో మనది అపార్ట్మెంట్స్ అన్నమాట. లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారండి? థంబ్నైల్ లో ఇచ్చినట్టుగానే లొకేషన్ వచ్చేసి మనకి ఎల్బీ నగర్ లో. యాక్చువల్లీ ఎల్బీ నగర్ లో మనకు స్టాండ్ లోన్ అపార్ట్మెంట్లు అనేవి చాలా ఉన్నాయి. బట్ ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో అనేది మాత్రం చాలా తక్కువలో ఉన్నాయన్నమాట. సో ఈ లొకేషన్ లో చూసుకుంటే బ్యూటిఫుల్ లొకేషన్ లో బ్యూటిఫుల్ అపార్ట్మెంట్ గేటెడ్ కమ్యూనిటీలో మనకి టోటల్ లెవెన్ టవర్స్ వస్తున్నాయి. అంత బ్యూటిఫుల్ గా ఉంది అని వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇందులో ఇచ్చే ఫెసిలిటీస్ ఏంటి, ప్రైస్ అనేది కూడా నేను మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం వచ్చేసి one of the gate entrance లో ఉన్నామన్నమాట. సో ఇంకా కూడా ఫోర్ ఎంట్రన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. సో లోపలికి వెళ్ళి ఒకసారి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. సో మనం లోపలికి వస్తే మీకు రోడ్స్ అనేది కనిపిస్తుంది, అన్ని కూడా సీసీ రోడ్స్ రాబోతున్నాయి. యాక్చువల్లీ రోడ్ విడ్త్ వచ్చేసి మనకి ఫీట్ రోడ్ విడ్త్ ఇచ్చారు. సో దాంట్లో థర్టీ ఫీట్ రోడ్ వదిలేసి ట్వంటీ ఫీట్ అనేది మనకి వాకింగ్ పర్పస్ అనేది అటు అపార్ట్మెంట్ కి ఇటు అపార్ట్మెంట్ కి సైడ్స్ టు సైడ్ వస్తుంది అనమాట. సో దాంతో పాటు ల్యాండ్స్కేపింగ్ కూడా కొంత వదిలేసి మనకు, సో దాంతో పాటుగా మనకు అక్కడక్కడ అవుట్డోర్ టవర్ ప్లాంట్స్ స్పేస్ కూడా ఇచ్చారనమాట. అంటే చాలా పెద్ద మొక్కలు నాటబోతున్నారు. సో టోటల్ కూడా చూసుకుంటే మనకి ఇది గ్రీన్ గా చాలా కూల్ గా క్రియేట్ చేయబోతున్నారు అనమాట. ఇటు కూడా చూసుకుంటే మనకి సోలార్ ఫెన్సింగ్ అనమాట. సో మనకి గేటెడ్ కమ్యూనిటీలో సోలార్ ఫెన్సింగ్ ఉంటుంది. Twenty four by seven security అనేది పక్కా ఉంటుంది. ఫోర్ సైడ్ గేట్స్ కూడా ఉంటారనమాట. సీసీ కెమెరాస్ కూడా ఉంటాయి. దాంతో పాటుగా ప్రజెంట్ now మనకు కన్స్ట్రక్షన్ అయినవి ఫైవ్ టవర్స్ అన్నమాట. సో ఒక్కొక్క టవర్ వచ్చేసి మనకి జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. సో టవర్ టు టవర్ మధ్యలో గ్యాప్ కూడా వీళ్ళు మనకి థర్టీ ఫీట్ ఇచ్చారనమాట. సో వెంటిలేషన్ పరంగా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కని వెంటిలేషన్ తో ఇచ్చారు. సో ఫ్లాట్స్ వైజ్ గా చూసుకుంటే మనకు దీంట్లో eleven hundred and thirty four S F T నుంచి అప్ టు మనకి త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీ వరకు కూడా ఇక్కడ మనకు ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. Two B H K and three B H K. So దాంట్లోనే మోడల్స్ ఉంటాయి కాబట్టి మనకు మన బడ్జెట్ కి ఎలా సెట్ అవుతుంది, మనకు ఎంత స్పేసియస్ గా కావాలి అనేది చూస్ చేసుకొని మనం అనేది దీంట్లో తీసుకోవచ్చు. సో రెడీ టు మూవ్ కూడా ఉన్నారు. ఆల్రెడీ ఇందులో గృహ ప్రవేశం చేసి వచ్చి ఆల్రెడీ స్టేయింగ్ కూడా ఉంటున్నారు. ఇంకా ఈ సమ్మర్ లో ఉన్న మంచి రోజులకు కూడా అన్ని కూడా ఆల్మోస్ట్ గృహ ప్రవేశానికి రెడీగా ఉన్నాయి. కొంతమంది ఇంటీరియర్ చేయించుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు ఫైవ్ టవర్స్ అనేది రెడీగా ఉన్నాయి కదండి. సో ఇంకా ఒక సిక్స్ టవర్స్ అనేది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇన్ కేస్ మీకు ఒకవేళ అండర్ కన్స్ట్రక్షన్లో బుక్ చేసుకోవాలంటే ఆ ఫెసిలిటీ కూడా వీళ్ళు ఇస్తున్నారు. సో మీరు ఫర్దర్గా మనకి వన్ ఇయర్ గ్యాప్ అయినా పర్వాలేదు, అండర్ కన్స్ట్రక్షన్లో కావాలి అనుకుంటే కనుక మనం దీంట్లో అలాంటి బుకింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. సో ఫేసింగ్ వైజ్గా చూసుకుంటే కూడా మనకు దీంట్లో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్స్లోనే అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కాకుండా మనకి ఏదైతే క్లబ్ హౌస్ ఇస్తున్నారో సో ఆ క్లబ్ హౌస్ అనేది కూడా వన్ ఆఫ్ the టవరే. సో దాంట్లో కింద గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా మనకు వచ్చేసి స్విమ్మింగ్ పూల్ ఇస్తారు. సో ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకు జిమ్ ఇస్తారు. ఆ పైన చూసుకుంటే banquet hall and guest rooms ఇస్తారనమాట. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకి ఏ ఏమైనా కావాలి గ్రాసరీ పర్పస్ అనుకుంటే కూడా బయటికి వెళ్ళకుండా ఆల్రెడీ ఇక్కడ సైడ్లో మనకు చూస్తున్నాం కదా, సో అక్కడ grocery shop and coffee shop అనేది ఆల్రెడీ వీరు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. సో ఆ అవుట్ సైడ్ వాళ్ళు ఎవరైతే మనకి గెస్ట్స్ వచ్చినా ఇంకెవరైనా వచ్చినా కూడా పార్కింగ్ అనేది చూసుకుంటే సపరేట్ పార్కింగ్ అనేది కూడా వీళ్ళు అరేంజ్ చేస్తున్నారు. సో వాటర్ ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. గ్రౌండ్ వాటర్ అయితే ఎల్బీ నగర్లో చాలా ఫుల్గా ఉంటాయి. దాంతో పాటుగా మున్సిపల్ వాటర్ అయితే చాలా చాలా వస్తాయి అన్నమాట. సో మంచి లొకేషన్లో ఉంటుంది. సో ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటే మనకి ఇది మెట్రో స్టేషన్ నుంచి చూసుకుంటే ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఈ లొకేషన్ ఇప్పుడు ఉన్నది సాగర్ రింగ్ రోడ్కి దగ్గరగా ఉంటుంది అనమాట. సో సాగర్ రింగ్ రోడ్ చూసుకుంటే హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. సాగర్ రింగ్ రోడ్ నుంచి చూసుకుంటే మనకు అటు ఎల్బీ నగర్ వెళ్ళొచ్చు, ఇటు బిఎన్ రెడ్డి సైడ్ వెళ్ళొచ్చు, అటు చూసుకుంటే మెహదీపట్నం, ఇటు చూసుకుంటే సంతోష్ నగర్, చంపాపేట వెళ్ళే లొకేషన్. సో లొకేషన్ వైజ్గా మీరు చూసుకుంటే ఎల్బీ నగర్ ఆల్రెడీ ఫుల్గా డెవలప్మెంట్ అయిపోయింది. ఇక్కడ దొరకందంటూ ఏది ఉండదు. ఒకప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉంది. ఇప్పుడు బాగా డిమాండ్లో ఉంది అని అంటే ఎల్బీ నగర్లో. ఎల్బీ నగర్లో మనకి ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ దొరకడం మాత్రం చాలా కష్టం అండి. సో అలాంటిది ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో గజి బిజీగా లేకుండా ఒక పీస్ఫుల్ లొకేషన్లో పీస్ఫుల్ ఫ్లాట్స్ కావాలనుకునే వారికి మాత్రం ఇది మంచి ఆప్షన్ అవుతుంది. సో వీళ్ళ థీమ్ చూసుకుంటే కూడా చాలా బాగుందండి. సో వీళ్ళ ఎలివేషన్ చూసుకుంటే వైట్లో ఇచ్చారు. సో నైట్ టైం వ్యూ చూసుకుంటే కనుక చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆల్రెడీ ఉంటున్నారు కాబట్టి ఏవైతే టవర్స్ కంప్లీట్ అయిపోయాయో ఆ టవర్స్కి సంబంధించిన మొత్తం కూడా ఎలివేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయి మీకు నైట్ వ్యూ కూడా కనిపిస్తా ఉంది కదా, ఇది నైట్ వ్యూ అన్నమాట. సో ఎవెన్యూ ప్లాంటేషన్తో పాటు అన్ని ఫెసిలిటీస్ దీంట్లో ఇస్తున్నారు. సో పర్మిషన్ వైజ్గా చూసుకుంటే మనకి ఇది జిహెచ్ఎంసీ పర్మిషన్లో ఉంటుంది, రేరా సర్టిఫైడ్ అనమాట. సో లోన్ వైజ్గా చూసుకుంటే మనకి ఎనీ బ్యాంక్ నుంచి అయినా కూడా మనకు లోన్ వస్తుంది. ఎందుకంటే ప్రైమ్ లొకేషన్ కాబట్టి that constructions కి అన్ని బ్యాంక్స్ లోన్స్ ఇస్తాయి. ఆల్రెడీ కొన్ని బ్యాంక్స్ నుంచి ఈ కంపెనీ వారు టైఅప్ అయి ఉన్నారనమాట. సో ప్రైస్ వైజ్గా చూసి పర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకి six thousand per square yard, ఆరు వేలకు పర్ ఎస్ఎఫ్టీ మనకు వీళ్ళు కోట్ చేస్తున్నారు. ఇది కాకుండా మనకు ఎమ్యూనిటీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకి ఫైవ్ ల్యాక్స్ అనేది కోట్ చేస్తున్నారు. ప్రైస్ అయితే ఇది అనమాట. సో ఈ లొకేషన్లో మనం వేరే వాళ్ళతో పోల్చుకుంటే ఈ ఆరు వేలు అనే ప్రైస్ ఒక గేటెడ్ కమ్యూనిటీలో ప్రైమ్ లొకేషన్లో అనేది నాకు తెలిసినంత వరకు చాలా చాలా తక్కువ అనమాట. వన్స్ మీరు ఈ ప్రాజెక్ట్ విజిట్ చేసినారనుకోండి మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాతావరణము అంత బాగుంది. సో లొకేషన్స్ పరంగానే కాకుండా మనకి నియర్ బై కూడా చూసుకుంటే అన్ని అపార్ట్మెంట్సే ఉన్నాయి. పక్కనే చూసుకుంటే మనకి లొకేషన్లో పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉందన్నమాట. మెట్రో స్టేషన్కి దగ్గర అవుతుంది, సాగర్ రింగ్ రోడ్కి దగ్గరగా అవుతుంది. సో మీకు ఎగ్జాంపుల్గా చూపిద్దామని ఒక ఫ్లాట్ అనేది మీకు ఇప్పుడు చూపించడం జరుగుతుంది. మనం ఎగ్జాంపుల్ కోసం ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ చూడడానికి వచ్చాము. సో నేను లిఫ్ట్ నుంచి ఎంటర్ అవుతే కనుక కారిడార్ అనేది మనకు చాలా స్పేసియస్గా ఇచ్చారు. టెన్ ఫీట్ కారిడార్ అనమాట. ఒక్కొక్క ఫ్లోర్లో వచ్చేసి మనకి త్రీ ఫ్లాట్స్ ఉంటాయి అనమాట. ఒకటి త్రీ బిహెచ్కే ఉంటుంది, మిగతా రెండు వచ్చేసి టూ టూ బిహెచ్కే ఉంటాయి. ఇది ఈస్ట్ ఫేసింగ్, టూ బిహెచ్కే వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. సో ఇది ఈస్ట్ ఫేసింగ్ ఒకటి చూద్దాం. సో మనం ఎంటర్ అవ్వగానే చాలా స్పేసియస్గా హాల్ ఇచ్చారండి. వెంటిలేషన్ చూస్తున్నారు కదా, ఇలాంటి లైటింగ్స్ లేకుండానే వెంటిలేషన్ ఎంత బాగుంది. పక్కనే ఆల్రెడీ టవర్ ఉంది, అయినా కూడా టవర్కి టవర్కి మధ్యలో మనకు థర్టీ ఫీట్ రోడ్ గ్యాప్ ఇచ్చారు కాబట్టి సో మనకు వెంటిలేషన్ అనేది ఇంత చక్కగా ఉంటుంది. సో ఇంత స్పేసియస్ హాల్ కి వచ్చేసి మనకి balcony one of the highlight అన్నమాట. సో చాలా మంది రిలాక్స్ అవ్వడానికి బాల్కనీ అనేది చాలా ఇష్టపడుతూ ఉంటారు. దీని పక్కనే చూసుకుంటే మనకి హాల్లో మనకి కామన్ వాష్రూమ్ అనేది చాలా ముఖ్యం అన్నమాట. సో అలాంటిది మనకి ఇక్కడ ఈ కార్నర్ లో కామన్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. Open kitchen and dining space వస్తుంది. ఇటు సైడ్ మనకు వాష్ ఏరియా ఇచ్చారు. సో డైనింగ్ స్పేస్ నుంచి మాస్టర్ బెడ్రూమ్. సో ఇది స్పేషియస్ మాస్టర్ బెడ్రూమ్. వెంటిలేషన్స్ కావచ్చు, విండోస్ కావచ్చు. చూడండి, ఈ రూమ్ లో కూడా టూ విండోస్ ఇచ్చారు. చాలా స్పేసియస్ గా ఉంది కదా. సో మీకు ఇక్కడ స్పెషల్ బాత్రూమ్ అండి, చాలా పెద్దగా ఇచ్చారు. చూడండి ఒకసారి, చాలా స్పేసియస్ గా, సపరేట్ గా, నీట్ గా, చక్కగా ఇచ్చారు చూడండి వాష్రూమ్. మళ్ళీ హాల్లోకి వచ్చేసాము. సో ఈ హాల్లో చూసుకుంటే మనకు అటువైపు రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. ఒకటి గెస్ట్ బెడ్రూమ్, ఇంకోటి వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఇది ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి సో హాల్ నుంచి ఇక్కడికి వెళ్తే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. అలాగే చూసుకుంటే మంచి విండో వెంటిలేషన్ కి. సో మనము చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకొని పక్కనే ఉన్న గెస్ట్ బెడ్రూమ్కి వచ్చాం. సో ఇది గెస్ట్ బెడ్రూమ్ అన్నమాట. సో ఇది కూడా చాలా స్పేసియస్ గా ఇచ్చారు. సో దీని పక్కనే చూసుకుంటే మనకు గెస్ట్ బెడ్రూమ్ కి బాల్కనీ ఉంటుంది. ఆ బాల్కనీ పక్కనే మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది అనమాట అవుట్ సైడ్ లో. Two thousand S F T flat east facing లో. సో ఇందులో వచ్చేసి మనకి three B H K hall, two balconies, మనకి ఓపెన్ కిచెన్, ఆ పక్కనే ఇంకొక బాల్కనీ అంటే వాష్ ఏరియా కింద. అలాగే చూసుకుంటే ఫోర్ వాష్రూమ్స్ ఇచ్చారనమాట. వెంటిలేషన్ బాగుంది, కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది. సో ఇదండి ఈరోజు మనది ఎల్బీ నగర్లో క్యాస్టిలియో హోమ్స్ వారి ప్రాజెక్ట్ చూసాము. సో త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఒకవేళ ఎల్బీ నగర్ లొకేషన్ లో కనుక ప్రాజెక్ట్ అనేది విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. కంపెనీ వారి కాంటాక్ట్ నెంబర్ డైరెక్ట్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో మీరు వస్తే కనుక వాళ్ళు విజిట్ చేయిస్తారు. దీంట్లో మనకు two B H K and three B H K flats ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చేసి మనకి eleven hundred and thirty four S F T నుంచి up to three thousand S F T వరకు కూడా ఫ్లాట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. రెడీ టు మూవ్ ఉన్నాయి, అండర్ కన్స్ట్రక్షన్ లో కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ప్రైస్ వైజ్ గా చూసుకుంటే ఇది మనకి six thousand per S F T quote చేస్తున్నారు. ఆరు వేలకి పర్ ఎస్ఎఫ్టీ ఇస్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ అనేది ఎమ్యూనిటీస్ ఛార్జెస్ ఖచ్చితంగా తీసుకుంటారు. ఎల్బీ నగర్ లొకేషన్లో near metro and near Sagar ring road దగ్గరలో ఒక మంచి బ్యూటిఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ మీ సొంతం చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. ఇదండి ఈరోజు ఎల్బీ నగర్లో త్రీ బిహెచ్కే క్యాస్టినా హోమ్స్ వారి ప్రాజెక్ట్. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.